ఇరవై ఐదవ తారీఖున ఏదైతే సైక్లోను వాతావరణ కేంద్రం అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు నాలుగు రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని ముందస్తు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత మూడు నాలుగు రోజుల నుంచి క్లోజ్గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకింత పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా హ్యూమన్ లాసెస్ కానీ మేజర్గా ఆస్తులు కోల్పోవడం కానీ లేకుండా చేసుకున్న విషయం మనందరికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏదైతే నిన్న వచ్చినటువంటి తుఫాన్లో చాలా వరకు హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వ్యవసాయంలో వరి కూడా దెబ్బతింది. అందులో ఈ జిల్లాలో అరటి కూడా చాలా వరకు దెబ్బతింది. ఇవన్నీ కూడా ఉదయమే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. ఒక రెండు రోజుల్లోనే అధికారులు టీములుగా వెళ్ళి ప్రతి గ్రామాన్ని కూడా చూసి ఏ పంట ఏ రైతుకి నష్టం జరిగిందో ఎన్యూమరేషన్ అంతా కూడా చేసి రెండు రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇమ్మని చెప్పాం. వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా గత మూడు రోజులుగా ఎవరైతే ఊరి గుడిసెల్లో ఉన్నారో, ఎవరైతే నాణ్యత లేనటువంటి భవనాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి ఒక పదివేలు కుటుంబాలని ఈరోజు కేంద్రాలకు తీసుకొచ్చాం. తీసుకురావడమే కాదు, వారికి మంచి భోజనం కానీ వసతి కానీ ఏర్పాటు చేశాం. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళే సమయానికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున పరిహారం కూడా ఇమ్మని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఈరోజు బ్యాంకులు కొంత ఆలస్యం వల్ల కొన్ని దగ్గరలు ఇవ్వలేదు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా మత్స్యకారులకి ఇరవై ఐదవ తారీఖు నుంచి మీరు వేటకు వెళ్ళొద్దు, ఈరోజు సైక్లోన్ చాలా సివియర్గా ఉంటుందని చెప్పి ఐదు రోజులకు వాళ్ళకి ఎక్కడికి వెళ్లకుండా నిలుపుదల చేశాం. వారు ఉపాధి కోల్పోయారు, వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారు మత్స్యకారులందరికీ, మత్స్యకారులతో పాటుగా ఎవరైతే వీవర్స్ ఉన్నారో వాళ్ళకి యాభై కేజీలు బియ్యం, ప్రతి ఊర్లో ప్రతి కుటుంబానికి ఇమ్మని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు నేను అంతర్వేది ప్రాంతానికి వచ్చాను. చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే సముద్రం పోటు వల్ల మొత్తం నీరంతా కూడా పైకొచ్చి మొత్తం పొలాలన్నీ కూడా ముంచేశాయి. ఈరోజు ఈ ప్రాంతం ఎక్కువగా కొబ్బరి మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు. ఎప్పుడైతే సముద్రం నీరు వస్తుందో కొబ్బరి చెట్లన్నీ కూడా పాడై పంట వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటంటే ఒకప్పుడు స్పష్టంగా డ్రైన్స్ ఉండే, గ్రోయిన్స్ ఉండే, ఎక్కడ కూడా సముద్రం నీరు బయటికి రాకుండా నిలుపుదల చేసేవాళ్ళు. ఈరోజు అవన్నీ పోయి మొత్తం వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, కొబ్బరి కానీ పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ సమస్యకి పరిష్కారం కావాలంటే మళ్ళీ మనం డ్రైన్స్ అన్నీ క్లియర్ చేయాలి, మళ్ళీ గ్రోయిన్స్ అన్నీ కూడా కట్టాలి. ఇవన్నీ చేసే కార్యక్రమం తప్పనిసరిగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా తప్పనిసరిగా బాధ్యత నేను తీసుకుంటానని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని నా దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో పెడుతున్నారు. తప్పనిసరిగా దీన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇటువంటి సైక్లోన్లు గతంలో ఎప్పుడు వచ్చినా ఎవరు పట్టించుకున్న నాదుడే లేదు. మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనకి సూపర్ సైక్లోన్ వస్తే ఆ రోజు కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదుకున్నారు. విశాఖపట్నంలో హుదుహుదు వచ్చిన, శ్రీకాకుళంలో తిత్లీ వచ్చిన, ఈరోజు మళ్ళీ మనకి ఈ తుఫాన్ వచ్చినా సరే తుఫాన్ని ఎవరు ఆపలేరు, ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు ఆపే పరిస్థితి లేదు. కానీ ఇటువంటి వైపరీత్యాలు వచ్చేటప్పుడు ఏ నాయకుడైతే సమర్థవంతంగా పనిచేసి ప్రాణ నష్టం లేకుండా చేస్తారో అటువంటి నాయకులే నిజమైన నాయకులు. ఆ కోవకు చెందిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఈ సమస్యకి పరిష్కారం చూపడం, అదేవిధంగా మన ప్రాంతానికి అంతర్వేదిలో ఉన్నటువంటి నరసింహస్వామి కూడా నిన్న మన సివియారిటీ చూస్తే నేనైతే చాలా భయపడ్డాను. అదే మనకి సివియర్గా వచ్చింటే మొత్తం కొబ్బరి చెట్లు కానీ, ఈరోజు విద్యుత్ కూడా సుమారుగా మూడు వందల స్తంభాలు ఈ జిల్లాలో పడిపోయాయి. ఇప్పటికే అన్ని హెడ్ క్వార్టర్స్కి పవర్ ఇచ్చాం.
ఒక గంట రెండు గంటల్లో ఈ సాయంత్రానికి మొత్తం అన్ని గ్రామాలకి పవర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతో ఆ సిఆర్టీ కూడా మనకు తగ్గింది. దీనివల్ల మనకి కొంతవరకు నష్టం తగ్గిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది, మీ కష్టాల్లో ఉంటుంది, అన్ని విధాలు మీకు ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.